ఇదే అనమాట ఓల్డ్ బిల్డింగ్. లోపల ఎలా ఉందో చూద్దాం రండి.
ఏం కాదు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మీకోసం మరొక పాతకాలం నాటి ఇంటిని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ 1970 సంవత్సరం కాలం నాటిది అనమాట. ఇదే అనమాట ఓల్డ్ బిల్డింగ్. సుమారు 55 సంవత్సరాల క్రితం నాటిది. లోపల ఎలా ఉందో చూద్దాం రండి. చూసారా ఆ కాలం నాటి దార్మందరం ఎంత చక్కగా బ్యూటిఫుల్ గా ఉందో. ఈ రోజుల్లో కూడా టేక్ దార్మందరాలతో ఇన్ని నిర్మించిన వీటి యొక్క అందం, వీటి యొక్క లుక్ అయితే ఈ రోజుల్లో రాదు. ఆనాటి కాలం నాటి దార్మందరం కాబట్టి, తలుపు కాబట్టి చూడు ఎంత చక్కగా ఈ రోజు కూడా జస్ట్ బూజు పట్టింది అంతవరకే, కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇటువంటి దార్మందరాలు ఈ రోజుల్లో రావాలంటే ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంత ఖర్చు పెట్టినా రావన్నమాట.
మీరు చూస్తున్న ఈ తలుపు raajugaari gadi సినిమాలో ఉన్న మెయిన్ తలుపు లాంటిది. ఈ తలుపు తీయాలంటే భయమేసింది, పాముంటుందేమోనని.
ఏం కాదు. తీసుకుంటున్నావా? ఎంత ఉంది? తెచ్చేస్తుంది అది. ఈ పక్క ఉండాలా, ఇటు రాకుండా.
స్విచ్లు కూడా చూడండి ఆ రోజుల్లో ఎలా ఉన్నాయో. ఇప్పటికీ బల్బు కూడా ఇంచుమించు 55 సంవత్సరాల కాలం నాటి బల్బు అనమాట ఇది. చూడండి ఎలా ఉంది ఈ ఫ్రేమ్ కూడా. చూసారా ఈ రూమ్ లో కూడా ఆనాటి కరెంట్ బోర్డు ఎలా ఉందో. ఇవన్నీ అయితే ఓల్డ్ కాలం నాటి స్విచ్లు. అప్పటి కాలంలో ఇలాగే ఉండేవి అనమాట స్విచ్లు అనేటివి. చూసారా లోపల ఈ స్లాబ్ నిర్మాణం ఎలా జరిగిందో. అప్పటి కాలంలో ఈ దూలాల మీద స్లాబ్ వేసేవాళ్ళు అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో ఈ దూలాలు. ఇప్పటికీ ఈ ఇల్లు అయితే వర్షాకాలంలో ఉరవదన్నమాట, అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. మనం 1970లో నిర్మించినటువంటి అతి పురాతనమైన ఓల్డ్ బిల్డింగ్ అయితే చూసాం కదా. దీనికంటే ముందు ఈ ఇంటి ఓనర్లు ఈ ఇంటి ముందు నిర్మించినటువంటి చిన్న దోలాపట్టి ఇల్లు అయితే ఉంది. సుమారు 1920 1910లో నిర్మించినట్టు మనకు చెప్తున్నారు అనమాట. ఇప్పటికీ చెక్కు చెదరకుండా దోలాపట్టి ఇంటికి నిర్మించినటువంటి సామాగ్రి ఇప్పటికీ అలానే ఉంది. ఆ నిర్మాణం ఎలా ఉందో మీ కళతో మీరే చూద్దురండి. 1920లో నిర్మించినటువంటి poorillu అనమాట. వాళ్ళు కట్టుకున్నటువంటి దూలాలు ఇప్పటికీ లేదనమాట. వాళ్ళ ప్రేమగా ఉంచుకున్నారనమాట ఈ ఇంటిని. చూడండి ఒకసారి ఈ ఇంటి నిర్మాణం యొక్క నిర్మాణ స్టైల్ అంతా చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక పాతకాలం నాటి బిల్డింగ్తో మీ ముందుకు వస్తా. అంతవరకు ధన్యవాదాలు.